హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. ఈరోజు వచ్చేసి మన క్లాస్లో మనము చుడిదార్ పాయింట్ ఎలా కట్ చేసుకోవాలన్నది మీకు ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. ఈ చుడిదార్ పాయింట్ వచ్చేసి మనకి రెడీమేడ్ స్టైల్లో ఉంటుంది. మనకి బాటం దగ్గరకు వచ్చేసరికల్లా ఫ్రిల్స్ వస్తాయి కదా, ఆ ఫ్రిల్స్కి మనం ఎన్ని ఇంచులు పెట్టాలి, తర్వాత మోకాలు లూజ్ ఎంత తీసుకోవాలి, ఎంత డౌన్లో పెట్టుకోవాలి, తర్వాత టైస్ దగ్గర లూజ్ ఎంత పెంచాలి, కిస్తా డౌన్ ఎంత పెట్టుకోవాలి, నడుము పీస్ ఎలా తీయాలి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఈ చుడిదార్ వచ్చేసి రెడీమేడ్ స్టైల్లో ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుంది. కొంచెం టఫ్ అయినా కానీ మీరు నేను చూపించిన స్టైల్లో మీరు చేసినట్లయితే చుడిదార్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. మీరు ఇంట్లో మీరే పెట్టుకొని కట్ చేసుకునేలాగా నేను ఇది మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నా ఛానల్ మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మోర్ దెన్ వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చుడిదార్ కదా. ఈ చుడిదార్ ఎలా రెడీమేడ్ స్టైల్ ఉంటుంది కదా, ఇది వచ్చేసి మనకి బాటం దగ్గర ఫిల్స్, అలాగే కిస్తా దగ్గర బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కుర్చీలు వస్తాయి. అది ఎలా పెట్టుకోవాలి అన్నది, తర్వాత దానికోసం ఎంత క్లాత్ మనం వదిలిపెట్టాలన్నది మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఇది చాలా బాగుంటుంది, మీరు చూసే ఉంటారు, రెడీమేడ్ స్టైల్లో ఉంటుంది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎలా కట్ చేయాలని మీకు వీడియోలు ఖచ్చితంగా చూపిస్తాను, చూడండి, జాగ్రత్తగా నేర్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, let's start, వీడియోలోకి వెళ్ళిపోదాం.
చూడండి ఫ్రెండ్స్, ఈ చుడిదార్ మన కొలతలు వచ్చేసి మీకు చెప్తాను చూడండి. మనకు వచ్చేసి చుడీ పాయింట్ కట్ చేస్తున్నాం కదా, చూడండి పొడుగు వచ్చేసి ఈ పాయింట్ పొడుగు వచ్చేసి నేను తీసుకున్న మెజర్మెంట్స్ 40.5 ఇంచెస్ పొడుగు ఉంది. అలాగే మోకాలు పొడుగు వచ్చేసి 22 ఇంచెస్ ఉంది. అలాగే మోకాలు లూజ్ వచ్చేసి 23 ఇంచెస్ ఉంది చుట్టుకొలత, అది మోకాలు చుట్టుకొలత. ఇక్కడ బాటం కింద వచ్చేసి మనకి 10.5 ఇంచులు ఫిక్స్ ఉంటుంది. తర్వాత కింద పాదం పట్టడానికి మనం 11.5 ఇంచులు పెట్టాను. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి సీట్ లూజ్ వచ్చేసి మనకి 45 ఇంచెస్ ఉంది కదా, 45 ఇంచెస్ ఉంది. దీన్ని మనం ఎలా పెట్టాలని మీకు చూపిస్తాను. చూసారా, ఇది వచ్చేసి మనకి పెద్ద సైజు. చూడండి ఫ్రెండ్స్, ఇది పెద్ద సైజు చూడీ పాయింట్ అనమాట. పెద్ద సైజు వాళ్ళకి చూడీ పాయింట్. మీకు ఇది చిన్న సైజు వాళ్ళకు కూడా ఎలా పెట్టాలన్నది మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను, మీకు ఎంత సైజు పెట్టాలన్నది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనము క్లాత్ ఎంత ఉంది మీకు ఇది ఎలా వేసుకోవాలని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి 2.25 మీటర్ల క్లాత్ అండి. ఇది ఆల్రెడీ మనకి ఇది మెటీరియల్ వచ్చిన పాయింట్ అనమాట. ఇది డ్రెస్ మెటీరియల్ ఉన్న పాయింట్ అనమాట. చూసారా, ఇలా లోపల వైపు బయట వైపు మనం చూసుకొని లోపల వైపు దానికి మనం ఇలా మార్క్ పెట్టేసుకోవాలి, ఉల్టా సీజన్ అనమాట. అయితే చూడండి, ఇది వచ్చేసి మనం ఇలా అనుకో, ఇలా సర్దండి మంచిగా నీట్గా. ఇలా ఉన్న వాటిని మనము చూడండి, ఈ రెండు పీసులు ఉన్నాయి కదా, ఈ ఓపెన్ టైప్ ఉన్నాయి కదా, చూడండి ఇలా మనము ఇలా చూసుకొని క్రాస్లో మనం ఇలా ఫోల్డ్ చేయాలి. చూసారా, ఈ మూల కానించి చూడండి ఇటు సైడ్ ఉంటుంది కదా, ఇది ఇలాగా ఇట్లా ఈ టైప్లో మీరు మడతేయండి క్రాస్లో. ఇలా మన సమోసా మనం మడత వేసినట్టుగా ఇలాగా ఇలా మడతేయండి క్రాస్లో. చూసారు కదా నేను ఎట్లా మడత వేస్తున్నా చూడండి జాగ్రత్తగా, ఇలానే మడతేయండి. మనం ఇప్పుడు కట్ చేసుకునే చుడి పాయింట్ కాబట్టి క్రాస్లో ఉండాలి కాబట్టి మీకు ఇలా చూపిస్తాను మడత చూడండి. ఈ మడత ఎగ్జాక్ట్గా నేను చూపించిన విధంగా మీరు వేసుకోండి. చూడండి, ఇలాగ సర్దేసుకోండి నీట్గా.
2 మీటర్స్ ఉంటే ఎగ్జాక్ట్గా మనకి సరిపోతుంది, కానీ 2.25 ఉంది కదా, కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది, అయినా పర్లేదు, నీట్గా వస్తుంది. చూడండి, ఇలా క్రాస్లో వేయాలి. ఫస్ట్ క్లాత్ అనేది ఇలా క్రాస్లో వేసుకున్న తర్వాత మనము కింద మనకి ఫ్రిల్స్ కోసం వచ్చేసి మనం ఎంత పెట్టాలని మీకు చెప్పా కదండి నేను, అది ఎంత పెట్టాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనకి చుడిదార్ కింద మనకి ఫ్రిల్స్ వస్తాయి కదా, దానికి ఎంత క్లాత్ వదిలిపెట్టాలన్నది మీకు ఇప్పుడు చెప్తాను నేను. చూడండి, మన పొడుగు ఎంత ఉంది, 44 ఇంచులు ఉంది. ఓకేనా? ఇది ఎగ్జాక్ట్గా మనకి పాయింట్ పొడుగు అనమాట. అది మన పాయింట్ పొడుగు వదిలేసి మనకి ఎక్స్ట్రా ఫ్రిల్స్ కోసం ఎక్స్ట్రా మార్క్ ఇచ్చుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఎక్స్ట్రా ఫ్రిల్స్ కోసం నేను మార్క్ చేస్తున్నాను చూడండి. కింది వైపు బాటం కింది వైపు అనమాట. ఇటు సైడ్ ఒక ఇంచు ఖర్చు పెట్టుకోండి, ఎందుకంటే కింద మనం మలిసి కుట్టుకోవడానికి ఒక ఇంచు కానీ ఇంచు బావు కానీ మీరు పెట్టుకోవచ్చు, ఖర్చు ఎంతైనా పర్లేదు. చూడండి, ఇంచున్నరని పెట్టుకోవచ్చు. నేనైతే ఇంచు పెట్టాను. కింద మళ్ళీ మలిసి కుట్టడం కోసం ఇంచు పెట్టాను. ఇక్కడ మన బకరం లాంటిది ఏం పెట్టేది ఏం లేదు కాబట్టి జస్ట్ మలిసి కుట్టుకోవడం కోసమే కాబట్టి నేను ఇంచే ఇచ్చాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకి బాటం వచ్చేసి మనకి 11.5 ఇంచులు పెడుతున్నాను. ఈ 11.5 ఇంచులు ఎందుకంటే మనం పాదం అనేది మనకి పట్టడం కోసం ఇక్కడ నేను అక్కడ వరకు ఒక లెంత్ ఇస్తున్నాను అనమాట. పావు తక్కువ 6 ఇంచులు ఇచ్చాను అనమాట. ఓకేనా? 11.5లో సగం పావు తక్కువ 6 కాబట్టి నేను పావు తక్కువ 6 ఇంచులు మార్క్ పెట్టాను. ఓకేనా? ఇప్పుడు 10.5 అనేది 10.5 వచ్చేసి మనకి కాలు కింద బాటం చుట్టుకొలత అనమాట. ఓకేనా? అయితే మనకి 5.25 వస్తుంది, రెండో వంతు వచ్చేసి 5.25 కదా. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనము ఫ్రిల్స్ కోసం వచ్చేసి నేను 10.5 ఇంచులు ఇస్తున్నాను. హైట్ అనేది మనకి ఫ్రిల్స్ కోసం వచ్చేసి నేను 10.5 ఇంచులు లెంత్ ఇస్తున్నాను. చూడండి, ఇది అనేది ఎక్స్ట్రా అనమాట. ఇది మన పాయింట్లు పొడుగు కంటే 10.5 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేను వచ్చేసి ఇక్కడ 10.5 ఇంచులు పెట్టాను. ఓకేనా? ఇక్కడ ఒక డాట్ చేయండి. ఇలాగా డాట్ చేసిన తర్వాత ఇక్కడ 5.25 పెట్టండి. ఇది వచ్చేసి మన బాటం కింద తీసుకున్న లూజ్ అనమాట. పాదం పట్టడానికి 11.5 పెట్టాను, పైన 10.5 పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి మనం తీసుకున్న బట్టి 10.5 ఇంచులలో సగం సగం చేసుకొని అక్కడ ఒక మార్క్ డ్రా చేయండి ఇలాగా. ఓకేనా ఫ్రెండ్స్? మనం 10.5 తీసుకున్నాం కదా ఎక్స్ట్రా, 10.5లో సగంలో ఒక డ్రా చేయండి. మన 10.5లో సగం 5.25 ఇంచెస్ ఇక్కడ ఒక 5.25 పెట్టండి, ఇక్కడ ఒక 5.25 పెట్టండి. ఓకేనా? 2 సార్లు ఇక్కడ పెట్టిన తర్వాత కింద వైపు వచ్చేసి మనకి ఇక్కడ 5, ఇక్కడ ఇక్కడ. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనం పాదొక 6 పెట్టింది. బాటం పట్టడం కోసం ఇక్కడ మనం పాదొక 6 ఇంచులు ఇచ్చాము. ఇప్పుడు ఈ మార్కులు మనం కలుపుతూ ఒక డ్రా చేద్దాం. అర్థమవుతున్న ప్లస్ ఇది వచ్చేసి మనము కింది వైపు అనమాట. ఈ భాగం వరకు వచ్చేసి మనకి పాయింట్ కింది వైపు ప్రిల్స్ పెట్టుకోవడానికి ప్రిల్స్ పడుతుంది కదా, దానికోసం ఎక్స్ట్రా వదిలిపెట్టాను దీన్ని. ఓకేనా? దీనికి ఇలా మార్క్ చేసుకోవాలి ఇలాగా. ఫస్ట్ ఈ మార్క్ అయిపోయిన తర్వాతనే మనం పాయింట్ కొలతలకు వెళ్ళాలి. ఇప్పుడు ఎంత ఉంది మన పాయింట్ కొలత? 44 ఇంచులు ఉంది. ఇప్పుడు పాయింట్ పొడుగు పెడదాం. ఓకేనా ఫ్రెండ్స్? ఆ పాయింట్ పొడుగు ఎక్కడ దాకా పెట్టాలనేది మీకు చూపిస్తాను చూడండి జాగ్రత్తగా. మనం ఇప్పుడు 10.5 ఇంచులు వదిలిపెట్టాం కదా, అక్కడి నుంచి 40.5 పెట్టండి. ఓకేనా? మనం లెంత్ ఇచ్చాం కదా, అక్కడ ఇచ్చిన తర్వాత మనం ఇక్కడ నుంచి మనం పెట్టాలన్నమాట. ఓకేనా?
చూడండి, లెంత్ వచ్చేసి మనకి 44 ఇంచులు. ఓకేనా? ఇప్పుడు మనం పొడుగు పెడదాం అనమాట. చూడండి, ఇలాగా ఇప్పుడు వచ్చింది మనకి ఎంత ఉంది, 44 ఇంచులు ఉంది. ఓకేనా? 44 ఇంచులు ఎగ్జాక్ట్గా టేప్ అంతే ఉంచండి. ఇప్పుడు వచ్చేసి మనం చూడండి, ఇప్పుడు నడుం పీస్, దీనికి నడుం పీస్ ఉంటుంది కదా, ఈ చుడి పాయింట్కి నడుం పీస్కి వచ్చేసి 7 ఇంచెస్ మనం లెస్ చేస్తున్నాం అన్నమాట. చూడండి, నేను 7 ఇంచులు తీసేసాను. తర్వాత టేప్ అంతే ఉంచేసి మన మోకాలు పొడుగు ఎంత ఉంది ఇక్కడ, 22 ఇంచెస్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? 22 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టండి. టేప్ అలానే ఉంచేసి 7 ఇంచుల కాడ ఒక మార్క్ పెట్టండి, నడుం పీస్కి వెళ్ళిపోతుంది. సేమ్ టైం అక్కడి నుంచే మనం 22 కాడ మార్క్ పెట్టండి. ఓకేనా? అర్థమవుతుందా ఫ్రెండ్స్? చూడండి, పాయింట్ పొడుగు పెట్టాను, 44 ఇంచు పెట్టిన తర్వాత 7 ఇంచెస్ నడుం పీస్కి వెళ్ళిపోతుంది. ఓకేనా? సేమ్ మళ్ళీ టేప్ కదిలించకుండా అక్కడి నుంచే 22 మార్క్ పెట్టండి. చూసారు కదా, ఇక్కడ 44 వచ్చేసింది, అక్కడ మనం పెట్టేసాం. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనము మన ఈ లైన్ ఇక్కడ లైన్స్ డ్రా చేద్దాం. ఫస్ట్ నేను నడుం పీస్ వదిలేసి నేను పైన లూజ్ పెట్టాను కదా, అక్కడ ఒక మార్క్ చేయండి. తర్వాత మీకు ఇక్కడ నడుము 22 ఉంది కదా, అక్కడ కూడా మీకు అక్కడ ఒక డ్రా చేయండి. ఇది వచ్చేసి మనకి పై వైపు అనమాట. ఓకేనా? నడుము పీస్ దగ్గర చేస్తున్నాను ఇది. ఇక్కడ ఒక డ్రా చేయండి, ఇక్కడ ఒకటి, ఎందుకంటే మనం 7 ఇంచెస్ లెస్ చేసాం కదా. ఓకేనా? నేను ఇంకా కిస్తా డౌన్ పెట్టలేదు, పెడతాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా పెద్ద సైజు కాబట్టి 9.5 పెడుతున్నాను కిస్తా డౌన్ వచ్చేసి. చూడండి, ఇక్కడ నుంచి 9.5 ఇంచులు ఇస్తున్నాను. అదే సేమ్ టైం మీకు స్మాల్ సైజ్ అనుకోండి, 8.5 కానీ 9 ఇంచెస్ కానీ పెట్టుకోవచ్చు అనమాట కిస్తా డౌన్ వచ్చేసి. ఇది పెద్ద సైజ్ కాబట్టి నేను 9.5 ఇచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇక్కడ ఒక డ్రా చేయండి. ఇప్పుడు మీకు కిస్తా డౌన్ చూపించాను, తర్వాత నీకు ఇక్కడ మోకాలు డౌన్ చూపించాను కదా, ఇక్కడ ఎంత లూజ్ పెట్టుకోవాలన్నది మీకు క్లియర్గా చెప్తాను చూడండి. మనం ఇప్పుడు మోకాలు డౌన్ 22 ఇంచెస్ ఉంది కదా, చూడండి ఇక్కడ నుంచి ఎంత లూజ్ పెట్టాలంటే, ఇప్పుడు ఇది పెద్ద సైజు కాబట్టి మనకు వచ్చేసి ఇక్కడ పాయింట్ లూజ్ టైస్ దగ్గర మనం ఎంత లూజ్ పెట్టాలి. ఓకేనా? చూడండి, మీకు చెప్తాను. ఇప్పుడు వచ్చేసి మనకి ఇప్పుడు పెద్ద సైజు కాబట్టి, పెద్ద సైజు చుడి పాయింట్ కాబట్టి ఇది పెద్ద సైజు వారికి వచ్చేసి మనకి ఇక్కడ 17 నుంచి 18 వరకు పెట్టుకోవచ్చు అండి. 17 ఇంచులు కానీ 18 ఇంచులు కానీ ఇంకా 19 కూడా పెట్టుకోవచ్చు, అది సైజుని బట్టి పెట్టుకోవచ్చు. ప్రజెంట్ అయితే పెద్ద సైజు కాబట్టి 17, 18. అదే సేమ్ టైం చిన్న సైజు వచ్చేసరికి 15 ఇంచులు కానీ 16 ఇంచులు కానీ పెట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ వచ్చేసి డిస్టెన్స్ అనేది నేను చెప్పిన విధంగా పెట్టుకోండి. పెద్ద సైజ్ అయితే 15 నుంచి 18 లో పెట్టండి, చిన్నదైతేనేమో 15 నుంచి 16, 14.5 కూడా పెట్టుకోవచ్చు స్మాల్ అయితే ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ మోకాలు లూజ్ పెట్టుకోవాలి. మోకాలు లూజ్ ఎంత ఉంది మనకి చూడండి, 23 ఇంచెస్ ఉంది. ఓకేనా? 23లో మనకి రెండో వంతు వచ్చేసి మనకి ఎంత వస్తుంది, 11.5 వస్తుంది. ఓకేనా? మనం వచ్చేసి ఇప్పుడు 11.5 ఇంచులు మోకాలు లూజ్ పెడదాం.
ఇక్కడ మనం పాయింట్ లూజ్ వస్తుంది కదా టైస్ దగ్గర, నేను చెప్పాను ఇక్కడ 17 నుంచి 18 అన్న కదా. నేను ఇక్కడ చూడండి, ఇక్కడ నేను 17.5 ఇంచులు పెడుతున్నాను. 17.5 పెట్టి ఒక ఇంచు ఖర్చుకుంచాను. చూసారుగా, ఇది వచ్చేసి పాయింట్ లూజ్ అండి. ఇది మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. నేను ఇక్కడ 17.5 ఇంచులు పెట్టి ఒక ఇంచు ఖర్చుకి ఇచ్చాను అనమాట. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనము మోకా లూజ్ పెట్టాలి. ఇక్కడ మోకా లూజ్ ఎంత ఉంది చూసారు కదా. మనం ఇప్పుడు మనకి 23 ఇంచులు ఉంది. ఈ 23 ఇంచులలో మనము రెండో వంతు వచ్చేసి 11.5 ఇంచులు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడు నేను పెట్టే అన్ని నిక్కచ్చి కొలతలండి, కరెక్ట్ కొలతలు. మనం ఖర్చు అనేది మనం పక్కన డ్రా చేసుకుందాం. ఓకేనా? ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి, తర్వాత చూడండి ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి కరౌట్ స్కేల్తో మనం ఇలా షేప్లో డ్రా చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఇది ఇలాగా ఇటు సైడ్. ఓకేనా? ఇలా కరోడ్గా మన క్రాస్లు ఉండేలాగా ఇలా పెట్టండి. మీకు ఇక్కడ పైన కనిపిస్తుంది కదా, అక్కడ క్రాస్లో మనకి పీసులు పడతాయని మన ఇది మనకి క్రాస్లో వేసాం కాబట్టి అక్కడ తక్కువైంది కదా. మీకు అలాదే ఎలా తీసుకోవాలన్నా కూడా మీకు క్లియర్గా చెప్తాను, జాగ్రత్తగా చూడండి. వీడియో స్కిప్ చేయకండి, ఎందుకంటే మీకు స్కిప్ చేస్తే అర్థం కాదు కదా, మళ్ళీ వెనక్కి వచ్చి చూడాల్సి ఉంటుంది అనమాట. అందుకని మీకు అలా కాకుండా మీరు జాగ్రత్తగా పాయింట్ టు పాయింట్ చూడండి, మీకు అర్థం అవ్వాలని నేను పాయింట్ టు పాయింట్ చెప్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చూడండి, ఇలాగా ఇలా మీరు ఇలా మార్క్ చేసుకోండి. చూసారా, మీకు ఒక షేప్లో కనిపిస్తుంది చుడిదార్ అనేది. చూడండి, ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకి ఎంత ఉంది, 11.5 పెట్టాను. ఓకేనా? ఇక్కడ 11.5, 17.5 లూజ్ పెట్టాను. ఓకేనా? మోకా లూజ్ పెట్టేశాను, పాయింట్ లూజ్ పైన పెట్టేశాను. ఇక్కడ చూడండి, మీకు క్రాస్ లో కనిపిస్తుంది కదా, చూడండి కిందిది తక్కువ ఉంది, ఇది పైది ఎక్కువ ఉంది కదా. చూడండి, ఇట్లున్నప్పుడు ఏం చేయాలంటే మనము ఇక్కడ వరకు ఇలా చూసేసుకున్న తర్వాత ఒక్కసారి చూడండి, మరొకసారి మీకు మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ మార్కులని. మళ్ళీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చేసి యాక్చువల్గా మనకి పిల్స్ కోసం చుడిదార్ అనేసరికల్లా మనం ఇక్కడ 10.5 పెట్టుకోవాలని రూల్ అనేది అండి. కాకపోతే ఏంటంటే ఎక్కువ పిల్స్ కావాలనుకుంటే 11.5 పెట్టుకోవచ్చు, ఎందుకంటే అప్పుడు క్లాత్ 2.5 ఉండాలి. ఓకేనా? చూడండి, ఎగ్జాక్ట్గా నేను 10.5 పెట్టిన తర్వాత దీన్ని సెంటర్ పాయింట్ చేసేసి ఒక మార్క్ ఇచ్చాను. ఓకేనా? ఇక్కడ ఒకటి, ఇక్కడ ఎంత పెట్టాను నేను, 5.25 పెట్టాను. ఇక్కడ 5.25 పెట్టాను. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనము పాదం ఒక 6 ఇంచులు పెట్టాను. ఓకేనా? అది పాదం మనం పట్టడం కోసం అక్కడ లూజ్ ఒకటి పెంచాను. సరేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం మార్క్ వేసుకున్న తర్వాత 40.5 మీకు పెట్టాను. చూడండి, ఒకసారి చూపిస్తాను మళ్ళీ మీకు. 40.5 కదా, చూడండి 40.5 ఎగ్జాక్ట్గా అది కింద 10.5 ఇంచులు తీసేయండి, దాన్ని కౌంట్ చేయొద్దు. ఇక్కడ నుంచి ఓకేనా, ఆ 10.5 ఇంచులు వదిలేసి ఇక్కడ నుంచి 44 ఇంచులు పెట్టేసుకొని పైన 7 ఇంచులు తీసేసాను. తర్వాత 22 ఇంచులు మోకాలు డౌన్ ఇచ్చాను. ఓకేనా? తర్వాత చూడండి, ఇక్కడ కిస్తా డౌన్ వచ్చేసి 9.5 ఇచ్చాను. ఓకేనా? 7 ఇంచెస్ తీసేసి అక్కడి నుంచి 9.5 ఇచ్చాను. ఓకేనా? రైట్. ఇక్కడ వచ్చేసి 17.5 పెట్టాను లూజ్ వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా. ఇక్కడ ఆ లూజ్ అనేది మనకి ఇక్కడ లాస్ట్ లూజ్ అనేది వచ్చేసి మనకి పిల్లుల కిందకి వెళ్ళిపోతుంది అన్నమాట కిస్తా దగ్గర. ఓకేనా? ఇప్పుడు మనం కట్ చేసేద్దాం. ఇక్కడ వచ్చేసి మనం మీకు అర్థం అవడం కోసం నేను మీకు ఒక 2 ఇంచులు కానీ ఇంచున్నర కానీ ఖర్చు గీసి చూపిస్తాను చూడండి. ఈ షేప్ ఎలా ఉందో సేమ్ టైం మనం కట్ చేసుకునేటప్పుడు కూడా అదే షేప్ అనేది అట్లా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మార్క్ చేసుకోండి. అంటే నేను ఇది మార్క్ లేకుండానే కట్ చేస్తానండి, కాకపోతే మీకు తెలియడం కోసం నేను ఇలా మీకు డ్రా చేసి చూపిస్తున్నాను. ఖర్చు ఎంత కట్ చేయాలన్నది ఎలా గీసుకోవాలన్నది మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా డ్రా చేసుకోండి, నీట్గా ఉంటుంది. ఈ పాయింట్ కూడా బాగుంటుంది చూడండి. ఇప్పుడు కట్ చేసేద్దాం. ఇక్కడ నుంచి ఇలా మనం ఖర్చు ఉంచాం కదా ఇంచుగా, ఈ నుంచి ఇలాగా ఇదే లెవెల్లో కట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మోర్ దెన్ వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా నీట్గా కట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ క్రాస్ మనం గీసేసుకున్నాం కదా, ఇలా స్ట్రైట్గా కట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఒక టక్ పెట్టండి, ఇది మధ్యలో ఒక టక్ పెట్టండి, ఇలాగా ఇలాగ పెట్టండి, 3 అయిపోతాయి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మనము కింద సైడ్ వచ్చేసి మనము ఇక్కడ మనం హుక్స్ కానీ అట్లాంటి ఏం పెట్టనవసరం లేదండి. మనకి ఇక్కడ వచ్చేసి క్రాస్లో మీకు దీన్ని ఎలా కుట్టాలని కూడా నీకు నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తానండి. ఇది మన చుడీ ప్యాంట్ ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది కూడా నెక్స్ట్ వీడియో మీకు ఖచ్చితంగా పెడతాను. ఈ ప్యాంట్ ఎలా స్టిచ్ చేయాలన్నది కూడా చాలా ఈజీగా ఉంటుంది, ఇబ్బంది ఉండదండి. ఇది చాలా బాగుంటుంది, రెడీమేడ్ స్టైల్లో ఉంటుంది కాబట్టి చూడండి, అందరు ట్రై చేయండి. ఇప్పుడు కట్ చేసాం కదా చూడండి. ఇప్పుడు వచ్చేసి మీకు ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ మనకి ఇక్కడ క్రాస్లో ఉంది కదా, దీన్ని ఎలా తీసుకోవాలి, దీన్ని తీసేసి ఎలా అడ్జస్ట్ చేసుకోవాలని మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ కిందిది ఇలా ఉంది చూసారు కదా, పైది ఇంత ఎక్కువ ఉంది కదా చూడండి. దీన్ని ఎక్స్ట్రా ఉన్న వరకు తీసేద్దాం, ఎందుకంటే రెండు వైపులా జాయింట్ అంటే అటు ఇటు వేసుకోవచ్చులే కానీ ఏంటంటే ఒక పీసు తక్కువ ఒక పీస్ ఎక్కువ పడుతుంది, మీకు కన్ఫ్యూజ్ అవుతారని. మనకు ఆల్రెడీ మనకి పీస్ పెద్దగా ఉంది కాబట్టి దీంట్లో మనం క్రాస్ తీసేసుకొని క్రాస్ పెట్టుకోవచ్చు అనమాట. 4 ముక్కలు వస్తాయి దానికి. ఆ 4 పీసులు ఎలా వేసుకోవాలని చూపిస్తాను చూడండి. మనమైతే ప్రజెంట్గా కింది దాంతో పాటు పై దాన్ని కూడా ఇలా తీసేద్దాం, ఎక్స్ట్రా ఉన్నది ఇలా తీసేద్దాం. ఓకేనా? ఇలా వస్తుందన్నమాట. అర్థమవుతుందా? ఇలా అయిపోయిన తర్వాత మనకి ఇదే మూల క్రాస్ అయిపోయింది, మనకి ఇలా ఇలా రావాలన్నమాట. ఓకే, అర్థమవుతుందిగా? ఇప్పుడు ఇది రావడం కోసం ఏం చేయాలంటే మనకి పక్కన పీసులు మిగిలినాయి కదా, ఆ పీసులలో ఒక పీస్ తీసుకొని ఇలా డబల్ పీస్ అనమాట. ఇది దీంట్లో 2 పీసులు ఉన్నాయి కదా చూడండి, దీన్ని క్రాస్లో వేయాలి. చూడాలి మనకి ఫస్ట్ మనకి ఎటు క్రాస్ వస్తుంది, ఎటు సరిపోతుంది అనేది మీరు చూసుకోవాలి ఒకసారి. నేను చూడండి, నేను చూస్తున్నా చూడండి. ఇది అనేది మనకి త్రిభుజం మన ట్రయాంగిల్ షేప్లో వచ్చేలాగా మీరు మడత చేసుకోవాలి. ట్రయాంగిల్ షేప్లో మడత వచ్చిన తర్వాత మనకి ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తాను. చూసారా, ఇలాగా ఇప్పుడు వచ్చేసింది కదా మనకి, ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చింది కదా. ఓకే, ఈ క్రాస్ని ఇప్పుడు నేను కింద కట్ చేసా కదా, ఆ క్రాస్కి ఎగ్జాక్ట్గా పెట్టుకోవాలన్నమాట మన డబ్బా షేప్లో వచ్చేలాగా. చూడండి, ఇది క్రాస్.
చూడండి, క్రాస్ టు క్రాస్ ఇలా పెట్టేయండి మనకి. ఎందుకంటే మనకి ఇప్పుడు పైన టైస్ దగ్గర లూజ్ ఉంది కదా, ఆ లూజ్ మనము ఎగ్జాక్ట్ పెట్టుకోవడానికి అన్నమాట. హెచ్చు తగ్గులు ఉండేది ముందుంటే తీసేసాం కదా, ఇప్పుడు మనం దాన్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా చుడి పాయింట్ ఖచ్చితంగా జాయింట్లు అనేది వస్తుంది, జాయింట్ లేకుండా రాదండి. ఎందుకంటే ఎగ్జాక్ట్గా ఇలా ఇలా డబ్బా షేప్లో ఇలా ఉండటం కోసం మీకు చూపిస్తాను, ఓకేనా. ఈ మీకు ఫస్ట్ మార్క్ వేసే కదా 17.5 అట్లా పెట్టే కదా, దాన్ని మళ్ళీ ఒకసారి మనం మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కొంచెం క్రాస్ ఉన్న తీసేసాం కదా, మనకి పైన పై దాన్ని కట్ చేసుకోవడం కోసం ఇలా మనం ఒకసారి మార్క్ చేసుకుందాం. చూడండి, ఒకసారి మళ్ళీ గీస్తున్నాను చూడండి, ఇది లూజ్ కదా, లూజ్ కాడ ఒక మార్క్ పెట్టుకోండి. మనం వచ్చేసి కిస్తాడో ఎంత పెట్టాము మనము 9.5 ఇంచులు కాడ మార్క్ పెట్టుకోండి ఇక్కడ నుంచి, ఎందుకంటే మనం ఎక్స్ట్రా తీసేసుకోవాలి కాబట్టి. చూడండి, నేనైతే 9.5 ఇంచులు తీసాం కదా మన ఖర్చు కిస్తా కోసం. చూడండి, పైనుంచి ఒక డ్రా చేయండి ఇలాగా, ఎందుకంటే ఎక్స్ట్రా ఉన్న మనం తీసేస్తున్నాం. చూడండి, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను క్లియర్గా. ఇక్కడ మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మనం ఎక్స్ట్రా ఎక్కించుకోవాలి, ఎందుకంటే మనం ఖర్చు పడతాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ మీదకి దాని మీదకి ఇలా ఎక్కించి ఆ క్లాత్ని మనం చేసుకుందాం. ఇక్కడ ఎంత పెట్టాను నీకు 17.5 పెట్టాను. 17.5 పైనుంచి పెట్టండి, ఖర్చు తీసి ఖర్చుకి ఒక ఇంచు పెట్టండి. ఇక్కడ కూడా అంతే, 17.5 ఒక ఇంచు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? చూడండి, ఈ రెండింటిని కలుపుతూ డ్రా చేయండి ఇలాగా. ఇది ఖర్చు కోసం అనమాట. చూడండి, ఇట్లా వస్తుంది అనమాట మార్క్ అనేది ఇలా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు ఇలాగ ఎగ్జాక్ట్గా మీరు మెజర్మెంట్స్ కట్ చేసుకున్నారంటే సూపర్గా వస్తుంది. చూడండి, ఇలా వచ్చిన తర్వాత ఇలా కట్ చేసేయండి. ఇక ఇది 4 పొరలు ఉంటుంది. మనం రెండు మడతలతో వేసాం కదా, రెండు ఇలా ఫోల్డ్ చేసాక 4 పొరలు వస్తుంది కదా. చూడండి, ఇలా ఎగ్జాక్ట్గా ఇలా కట్ చేసుకోండి. చూసారుగా చూడండి, మనకి ఎగ్జాక్ట్గా మనం ఎంత పెట్టామో అలానే వచ్చింది. అదే షేప్లో మనం ఇలా ముక్క కట్ చేసుకున్నాం కదా. చూడండి, ఈ ముక్కలు మనము స్టిచ్ చేసేటప్పుడు ఎలా జాయింట్ చేయాలని మీకు చూపిస్తాను. ప్రజెంట్ మీకు కటింగ్ చూపిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఇప్పుడు మనం ఇలా డివైడ్ చేసేద్దాం దీన్ని. 4 ముక్కలుగా అయిపోతుంది దీన్ని, ట్రయాంగిల్ షేప్ ఉన్న దాన్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగా ఇలా పెట్టాలి. చూసారుగా, 1 2 3 4 వచ్చింది. ఓకేనా, దీనికి కూడా 4 ఉంటాయి. ఓకేనా, ఈ 4 లేయర్స్ ఉన్నాయి కదా, ఇలానే పెట్టండి. మీరు కూడా అటాచ్ చేసేటప్పుడు కూడా ఇలానే చూసుకొని అటాచ్ చేసుకోవాలి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇలాగా ఇలా మీరు కట్ చేసుకున్నట్టయితే చుడిదార్ పాయింట్ అనేది ఎగ్జాక్ట్గా సూపర్గా వస్తుంది. మీరు ఇంకా ఎన్నో పాయింట్లు చూసుంటారండి. నేనైతే ఎక్కువ మెజర్మెంట్స్ ప్రకారం ఖచ్చితంగా పాయింట్ టు పాయింట్ నేను కొలతలతోనే చూపిస్తాను, ఎందుకంటే మనకు పక్కాగా రావడం కోసం అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసి మన లెగ్స్ అనేది తయారైపోయింది కదా, కట్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి మన నడుం పీస్ తీద్దాం. మనకు వచ్చేసి చుడిదార్ వచ్చేసి నడుం పీస్తో వస్తుందండి. ఇది నడుం పీస్ లేకుండా కూడా ఒక చుడి పాయింట్ ఉందని మీకు అది కూడా చూపిస్తాను. అది కూడా రెడీమేడ్ స్టైల్లో ఉంటుంది అది.
అది ఎలా అనేది మీకు చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనము నడుం పీస్ తీద్దాం. నడుం పీస్ ఎంత ఉంది మనకి? 45 ఇంచెస్ ఉంది. చూడండి, 45కి నేను 5 ఇంచెస్ యాడ్ చేసి 50 ఇంచెస్ వస్తుంది కదా. 50 ఇంచెస్ డివైడెడ్ బై మనం ఏం చేస్తున్నాం, 2 చేస్తున్నాం. 2 అంటే ఎంత మనకి 25 వస్తుంది. ఓకేనా, మనం రెండు లేయర్స్ వేసాం కాబట్టి రెండు భాగాలు చేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఓకేనా, మనకి సీటు రౌండ్ వచ్చేసి 45 ఉందండి. నేను 5 ఇంచెస్ యాడ్ చేశాను, 50 అయింది. ఆ 50లో రెండో వంతు 25 ఉంది. ఆ 25 ఇంచెస్ మీకు ఇక్కడ పెట్టి చూపిస్తున్నా చూడండి. 25 ఇంచెస్ పెట్టాక చూడండి, ఖర్చుకు ఒక ఇంచు వదిలిపెట్టండి, అటు ఇటు, అటు ఒక ఇంచు ఇటు ఒక ఇంచు వదిలిపెట్టండి. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి మనము పట్టీ కోసం 2 ఇంచులు వదిలిపెట్టండి. ఓకేనా, పై పట్టీ కోసం 2 ఇంచులు. మనం ఎంత వదిలేసాము, 7 ఇంచెస్ కదా, 7 ఇంచెస్ కూడా మార్క్ పెట్టండి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టండి. ఇప్పుడు మొత్తం మనకి ఎంత వచ్చింది, పావుతక్కువ 10 వచ్చింది. ఓకేనా, ఈ పావుతక్కువ 10 ఇంచులు మీరు ఎగ్జాక్ట్గా ఇలా పెట్టేసుకుంటారండి. అర్థమవుతుంది ఫ్రెండ్స్. మనము ఇప్పుడు నడుము పీస్ తీస్తున్నాం కాబట్టి ఇలా పెట్టండి. ఇక్కడ ఇలా కట్ చేసేద్దాం మనం. ఇక చూసారు కదా, మనం పైనుంచి మనం 2 ఇంచెస్ పట్టీకి వెళ్ళిద్ది. తర్వాత మనం 7 ఇంచెస్ క్రాస్ వదిలేసాం కదా, దానికోసం హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుని ఇలా నడుము పీస్ తీసుకోవాలండి. చూసారా, ఇక్కడ మనకి ఒక ముక్క పడుతుంది అనమాట ఇక్కడ క్రాస్లో. చూడండి, ఈ పీస్ అనేది నేను అంతకుముందు మనం కట్ చేసాం కదా, ఇలా పెట్టాలి. మనం స్టిచ్చింగ్ అప్పుడు మనం ఇలా జాయింట్ వేసుకుందాం ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా. మనం ఇక్కడ జాయింట్ పడుతుంది కాబట్టి ఈ జాయింట్లో మనం ఇలా పెట్టేద్దాం. ఓకే రైట్, మనం ఇక్కడ పిన్ ఇచ్చేసి మనకి కటింగ్ నీట్గా ఉంటుంది. మనం దీన్ని మన తర్వాత స్టిచ్ చేసేటప్పుడు ఎలా అనేది మీకు ఎగ్జాక్ట్గా క్లియర్గా చూపిస్తాను. సింపుల్గా ఉంటుందండి. మనకు వచ్చేసి దీనికి చుడి పాయింట్కి కుర్చీ అనేది మధ్యలో వస్తుంది. ఆ కుర్చీ అనేది ఎలా పెట్టాలనేది మీకు స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, వచ్చేసి ఇది నడుం పీస్ తయారైపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చూడండి, మనం లెగ్స్ కట్ చేసుకున్నాము. దీన్ని ఎలా తీయాలో మనం చూసాం కదా ఫ్రెండ్స్. ఇలాగా మీరు ఇలా నీట్గా కట్ చేసుకుంటే సూపర్గా వస్తుంది. ఇది వచ్చేసి నడుం పీస్ ఫ్రెండ్స్. ఇంకా మీరు ఇంకా మోర్ దెన్ వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో కండి ఫ్రెండ్స్. ఇది ఇంకా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి ఇంకా అనేక మందికి మా ఛానల్ పరిచయం చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా thank you for watching.